Hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే డెఫినెట్గా subscribe చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నేను ఏదో గుడి చూపించేస్తుంది అనుకున్నారు కదా, చాలా ఫేమస్ గుడి అనమాట. కాశీ పుణ్యక్షేత్రంలో one of the most temple ఇది. మందలపర్రు నిడమర్రు మండలం ఏలూరు జిల్లాలో ఉందన్నమాట. The most famous temple ఇదైతే కాశీ పుణ్యక్షేత్రంలో వన్ ఆఫ్ the temple అంట. నేను ఇది థర్డ్ టైం విజిట్ చేయడము. సో ఇప్పుడు నేను వీడియో తీసి చూపిస్తాను అనమాట గుడి ఎలా ఉంటుందో. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి మీరు దగ్గరలో ఉంటే కనుక. ఫస్ట్ వచ్చేసి మనం కాలు కడుక్కుంటాం కదా, అటు సైడ్ వెళ్తే శివలింగం ఉంటుంది. అండ్ దాని ముందే లింగం ఉండి అండ్ నంది ఉంటుందన్నమాట. దాని పక్కనే వచ్చేసి సూర్యభగవానుడి గుడి ఉంటుంది. దాని పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. ఇక్కడైతే మొత్తము గేట్ వేసారనమాట, అటువైపు వెళ్ళడానికి వీలు లేకుండా. ఎందుకంటే వెళ్ళి చేపలతో ఆడుకుని పట్టుకుని తీసుకెళ్ళిపోతున్నారంట. సో అటువైపు వెళ్ళడానికి గేట్ వేసి ఇటువైపు నుంచి రావాలని చెప్పారు. సో మేము ఇటువైపు నుంచి వచ్చి మొత్తం చూస్తున్నాం అనమాట. ఇది కోనేరు, చేపలు ఉన్నాయన్నమాట. అన్ని రకాల చేపలు ఉన్నాయి. బ్లాక్ అండ్ రెడ్ వైట్ చాలా చేపలు ఉన్నాయన్నమాట. మధ్యలో కృష్ణుడు పెట్టారనమాట విగ్రహం కింద. చాలా బాగుంది. ఇలా వచ్చి ఆచంట నుంచి చిన్న తిరుపతి వెళ్ళి కోలాటం చేయడానికి వెళ్ళారంట. ఇక్కడ ఫేమస్ గుడి అని చెప్పేసి ఆగి చూస్తున్నారంట. అండ్ ఆచంట నుంచి వస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి ఎంత ఫేమస్ గుడి అని. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. శివలింగం ఉంటుంది మనకి ఫస్ట్ ఎంట్రన్స్ లో శివలింగం దర్శనమిస్తుంది అనమాట. ఇది వచ్చేసి సీతారాముడు గుడి అనమాట. ఆంజనేయ స్వామి కూడా పక్కన ఉన్నారు. చాలా బాగుంది గుడి అయితే. లోపలికి వెళ్ళొచ్చు, ఎంట్రన్స్ ఉందన్నమాట గుడి లోపలికి. అండ్ గుడి కూడా చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఏదో ఫెస్టివల్ వస్తుంది కదా, అదే దసరా వస్తుంది కదా, సో డెకరేషన్ కోసం అని చెప్పేసి మామిడాకులు తెచ్చి డెకరేషన్ చేస్తున్నారంట. సో చెప్పారు అక్కడ వాళ్ళందరూ మాకు. అండ్ ఇది వచ్చేసి గజస్తంభం అంటమాట. గజస్తంభం చుట్టూరు లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఇంకా కుమారస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు, పార్వతి ఉన్నారనమాట. చాలా బాగా కట్టారు కదా. అండ్ దగ్గరుండి చెక్కిచ్చారంట. అంటే 3 ఇయర్స్ పట్టిందంట ఈ గుడి కట్టడానికి. చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి నవగ్రహాలు అనమాట. మీకు తెలుసు కదా నవగ్రహాలు, శనిదేవుడు, ఇంకా సూర్యదేవుడు, చాలా మంది ఉంటారు కదా. నాకు తెలిసిన పేర్లు అయితే మీకు చెప్తున్నాను. అండ్ ఇది నైన్ టైమ్స్ తిరుగుతారు కదా, అదే అనమాట నవగ్రహాలు. ఇంకా వచ్చేసి ఇంకా మన దేశంలో ఉన్న దేవతలందరూ ఇక్కడ ఉన్నారు. చెక్కిచ్చారంట దగ్గరుండి. వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, అయ్యప్ప స్వామి, సాయిబాబా, దత్తాత్రేయుడు. పానపై విష్ణుమూర్తి పడుకున్నట్టు భలే చెక్కారు కదా. ఇది వచ్చేసి శివలింగం ఉందనుకుంటా లోపల, నేను చూడలేదు, అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇది వచ్చేసి నాకు తెలీదు ఈ దేవతల పేర్లు కూడా, చాలా దేవతలు ఉన్నారనమాట. అంత బాగుంది గుడి అయితే. అండ్ మానసాదేవి కూడా ఉందన్నమాట. మానసాదేవి కూడా శివుడు కూతురే కదా. ఇది వచ్చేసి వినాయకుడు అనమాట. వైట్ కలర్ పాలరాయితో చేయించారంట. చాలా బాగుంది గుడి అయితే. లోపలికి లేదు ఈ గుళ్ళకి, మెయిన్ గుళ్ళకి అయితే లోపలికి లేదనమాట. అండ్ శివుడు, పార్వతి సకభాగము, వెంకటేశ్వర స్వామి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మెయిన్ గుడి అనమాట. లోపలికి ఎంట్రన్స్ లేదు. మేము వీడియో తీసుకుంటాము అంటే సరే తీసుకోండి అని చెప్పేశారు. లింగం వచ్చేసి వైట్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఈ లింగం పేరు తెలిస్తే కామెంట్ చేయండి. శివుడు చాలా బాగున్నాడు కదా, రెండు కళ్ళు సరిపోవు మనకి చూడడానికి కూడా. చాలా బాగుంది గుడి అయితే. మేము లోపలికి వెళ్ళి తీసుకున్నాం అనమాట. మెయిన్ గర్భగుడికి అలా ఉండదు, ఎందుకంటే మనం బ్రాహ్మలు అయితేనే గుడికి లోపలికి వెళ్తారంట. బ్రాహ్మలు కాకపోతే మెయిన్ గుడికి వెళ్ళరు, అదే గర్భగుడికి అలౌ చేయరంట. ఓన్లీ దేవత గుడికి మాత్రమే గర్భగుడిలోకి వెళ్తాకి ఉంటుందంట. బ్రాహ్మలు కాకపోయినా కానీ బ్రాహ్మలు అయితేనే అది ఇంకా శివుడు చాలా దేవతలు ఉంటారు కదా, ఆ గుళ్ళోకి వెళ్తారనమాట. ఇది వచ్చేసి దుర్గమ్మ తల్లి. దసరా మొదలైపోయింది కదా, సో విగ్రహం తెస్తున్నట్టున్నారు, ఫుల్ రెడీ చేస్తున్నారు అక్కడ మామిడాకులతో గట్ట. చాలా బాగుంది, చాలా బాగుంది అనమాట గుడి అయితే. మీరు డెఫినెట్గా విజిట్ చేయాలి. నేను 9 గుళ్ళు ఉంటాయని చెప్పాను కదా శివలింగాల్లో పుణ్యక్షేత్రం ఇది ఒకటి అనమాట. మధ్యప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్రలో 2 ఉన్నాయి, తమిళనాడు, కేరళ, ఇంకా ఎయ్యో ఉన్నాయన్నమాట. చాలా గుళ్ళు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇది అనుకుంటా శ్రీశైలము, ఆంధ్రప్రదేశ్, గుజరాత్. ఇది వచ్చేసి 9 లింగాలు అనమాట. అండ్ ఇది కూడా వచ్చేసి పార్వతీదేవి, బుద్ధుడు, శివుడు, కృష్ణుడు, చాలా దేవతలు ఉన్నారు. ఇంకా మనము ఎక్కడికే వెళ్ళక్కర్లేదు, ఇక్కడికి వచ్చి చూసేయచ్చు అనమాట అన్ని దేవతల్ని. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంది గుడి అయితే, డెఫినెట్గా విజిట్ చేయాల్సిందే మీరైతే. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే subscribe చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మొత్తం గుడి అంతా చాలా బాగుందన్నమాట. అవుటర్ కూడా ఇంకా దేవతల విగ్రహాలతోనే చెక్కిచ్చేసారంట. 3 ఇయర్స్ పట్టింది, 1 క్రో అయిందంట మొత్తం గుడి అంతా, 3 క్రోస్ అయిందంట మొత్తం గుడి అంతా ప్రిపేర్ అవ్వడానికి. అంటే 3 ఇయర్స్ అంటే ఎంత కష్టపడి ఉంటారో మీరే ఆలోచించండి. చాలా బాగుంది కదా, మొత్తం ఫ్లోర్ టైల్స్ వేయించేసి నీట్గా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీయే ఉండదు. ఇది వచ్చేసి కాశీ పుణ్యక్షేత్రం అనమాట, మనం చూడక్కర్లేదు, ఇక్కడే ఉంది కాశీ అంతా. అంత బాగా డిజైన్ వేశారు కదా, పెయింటింగ్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. కాశీ సేమ్ ఇలాగే ఉంటుందేమో, నేను కాశీకి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళినప్పుడు అప్పుడు వీడియో తీస్తానులేండి. అండ్ ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో అయితే 30 డేస్ ఇంకా నిత్యం అన్నదానం చేస్తారు, చాలా బాగా పెడతారనమాట. 2 రకాల కూరలు, సాంబారు, రైస్, పచ్చడి అండ్ మజ్జిగ, పులిహోర, స్వీట్, బూరి, గారి కంపల్సరీ పెడతారు. ఎందుకంటే నేను 3 టైమ్స్ వచ్చాను కదా, నాకు తెలుసు. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది కదా, చాలామంది వెళ్ళరు కదా, సో ఇక్కడ డిజైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు కదా, చాలా బాగుంది, కేరళ అనమాట. అండ్ ఇక్కడైతే ప్రతి సోమవారం నిత్యం అన్నదానం చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే, చాలా బాగా పెడతారనమాట దేవతల ఫుడ్ అయితే. ఇంకా దేవుడి గుడిలో ఫుడ్ అయితే ఉప్పు సరిపోయినా ఆటోమేటిక్గా సూపర్ ఉంటుంది కదా, మీకే తెలుసు. అండ్ ఇక్కడ వచ్చేసి మహాభారతంలో శ్రీకృష్ణుడు, అమ్మ అయోధ్యలో సీతారాములు అండ్ ఆంజనేయ స్వామి పుట్టిన శ్రీ అండ్ వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నారు. గుడి అయితే చాలా బాగుందన్నమాట. మనం డెఫినెట్గా విజిట్ చేయాల్సిందే. మీ సైడ్ ఉంటే విజిట్ చేయండి. అడ్రస్ కావాలితే నేను క్లారిటీగా చెప్తాను ఎక్కడుందో. అండ్ ఇది వచ్చేసి చిన్న పల్లెటూరు అనమాట, ఎన్నో ఇల్లు ఉండవు, బట్ ఫేమస్ అయిపోయింది ఊరంతా ఈ గుడితోనూ, అంత ఫేమస్ అయిపోయింది ఊరంతా. చాలా బాగుంటుంది, చాలా చిన్న ఊరు అంటే చిన్న ఊరు అనమాట. గుడి మాత్రం చాలా పెద్దది. అండ్ చుట్టూరు వచ్చేసి గ్రీనరీ అనమాట, ఫుల్ చేలు పొలాలు ఉంటాయి. గుడి అది కొంచెం వెనకాల పొలాలు అండ్ చేలో ఉంటాయి అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఎక్కువ రొయ్యల చెరువు అండ్ చేపల చెరువులు ఉంటాయి కదా, మీకు పాయింటెడ్ అవుతుందేమో గుర్తు చేసుకోండి. మీ చుట్టూ మొత్తము అసలు చాలా బాగుంది. ఇంకా ప్లాన్స్ వేస్తున్నారంట, ఇంకా నీట్గా క్లీన్ చేసి ఇంకా మెయింటైన్ చేద్దామని చెప్పేసి. చాలా బాగుంది గుడి అయితే. అండ్ లైటింగ్ పెడుతున్నారు కదా, ఎందుకంటే దసరా వస్తుంది కదా, సో లైటింగ్ పెడుతున్నారంట. ఇక్కడ వచ్చేసి దసరాకి నా అండ్ లోపలికి ఏం కాదు, కొంచెం రోడ్ మీదకు ఉంటుంది. బస్సులు, ఆటోలు, బండ్లు కూడా వెళ్తాకి వే ఉందన్నమాట. బస్సులు అయితే కంపల్సరీ వెళ్తాయి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయండి. అది కూడా కార్తీక మాసంలో అయితే భలే ఉంటుందన్నమాట. Full lighting. And ఇక్కడ లైటింగ్ పెడుతున్నారు, ఎందుకంటే దసరా వస్తుందని చెప్పేసి లైటింగ్ పెడుతున్నారు అనమాట. ఇక్కడ దానం దాత అది డబ్బులు దానం చేస్తారు కదా, వాళ్ళ పేర్లు. అదిగోండి ఎంత అయిందో, నియర్లీ 3 క్రోర్స్ అయిపోయిందనమాట ఈ దీనికి గుడికి. చాలా బాగుంటుంది గుడి అయితే. నాకైతే ఏం నచ్చిందంటే వెయ్యి అక్కడ కాలువలా ఉంది కదా, అందులో చేప పిల్లలు ఏం అన్నం మెతుకులు వేసినా, మనవరాలు వేసినా, ఏం వేసినా తింటున్నాయి. చాలా బాగుంది గుడి అయితే, నాకు నచ్చింది అనమాట. అండ్ థర్డ్ టైం విజిట్ చేయడం అనమాట. ఎందుకంటే దీని పక్కనే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉంది. అండ్ నేను ఆల్రెడీ అది వీడియో చేశాను అనమాట. అది లింక్ దీని కింద ఇస్తాను, చూడండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా బాగుంటుందన్నమాట. ఇదైతే గజస్తంభం చుట్టూరు చెప్పాను కదా, శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఉన్నారని చెప్పేసి. ఇది వచ్చేసి బయట అవుట్ సైడ్ సూపర్ ఉంటుంది వ్యూ అయితే, చాలా బాగుంటుంది అనమాట. మొత్తం గ్రీనరీయే, అసలు పచ్చదనము చూసారా, వెదర్ కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ జనాలు వచ్చి పోతున్నారు. అంటే ఇంకా రేపు పొద్దున్న మండే కదా, సో ఖాళీ ఉండదని చెప్పేసి ఈ రోజు దర్శనం చేసి వెళ్ళిపోతున్నట్టున్నారు. మండే అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. అండ్ మాకు ఒక తమ్ముడు పిలిచి పీత చెరువులు వేస్తున్నారని చెప్పాడు అనమాట. నా ఛానల్ నచ్చితే subscribe చేసుకోండి, ఓకేనా? Bye guys.